హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన అటుకుల మిక్చర్ ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ మిక్చర్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి, అలాగే పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు మనం తొందరగా ప్రిపేర్ చేయాలంటే ఈ మిక్చర్ అయితే చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక తయారీ విధానం చూపిస్తాను, పదండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఆయిల్లో కప్పు అటుకులు యాడ్ చేసుకుని అటుకుల్ని కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత ఇదే ఆయిల్లో కప్పులో సగానికి కార్న్ఫ్లెక్స్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, లైట్గా అయితే సరిపోతుంది ఈ విధంగా. తర్వాత వేరుశనగలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదండి. తర్వాత కొద్దిగా వేపిన శనగపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. వేపిన శనగపప్పు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనం ఫ్రై చేసి పెట్టుకున్న అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం కదండి. అందులోనే ఒక నాలుగు వెల్లుల్లి రేకుల్ని దంచుకుని తీసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి సరిపడగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత చిటికెడు చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుని తర్వాత మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అటుకుల మిక్సర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.